ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు.
ఇరవై రెండవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు మీ సంతానం ద్వారా ధనాదాయం ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు, వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు బంధుమిత్రుల మధ్య, సోదర సోదరీల మధ్య అనుకూలతలు పెరుగుతాయి. మీ మొండితనం వల్ల మంచి మంచి అవకాశాలు చేజారిపోతాయి.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు
మీ సంతానం ద్వారా మీకు నూతన సమస్యలు వచ్చే విధంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం వచ్చే విధంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు ఇతరులకు హామీ సంతకాలు పెట్టకుండా ఉంటే మంచిది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అందరినీ కలుపుకొని పోవటం వలన మీ పనులు సులభంగా పూర్తవుతాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.